రాత్రి అవుతున్న శరత్చంద్ర ఇంకా ఇంటికి రాకపోవడంతో అపూర్వ శరత్చంద్ర కోసం అని చెప్పి ఎదురు చూస్తూ ఇక పదే పదే శరత్చంద్ర ఫోన్కి ట్రై చేస్తూ ఉంటుంది. ఎంత ఫోన్ చేసినా శరత్చంద్ర ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇదేంటి బావ ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా నాకు చెప్పే వెళ్తాడు, ఒకవేళ లేట్ అయినా ఫ్రెండ్స్తో కలిసి మందు తాగుతున్నా అప్పుడు కూడా ఫోన్ చేసి లేట్ అవుతుందని చెప్తాడు. మరి ఇప్పటి వరకు బావ ఏ విషయం కూడా చెప్పలేదంటే అసలు ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పి అపూర్వ కంగారు పడిపోతూ ఉంటుంది. మరో పక్క గగన్ భూమి ఇద్దరు కూడా కార్లో వెళ్తూ ఉంటారు. ఇక అలా కార్లో వెళ్ళేటప్పుడు గగన్ భూమితో భూమి ఆకలిగా ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి అవునండి ఉదయం నుండి ఏమీ తినలేదు అని చెప్పి అంటూ ఉంటే తినడానికి ఏమైనా ఉంటాయేమో చూస్తానుండు అని చెప్పి ఇక ఆ రోడ్డు పక్కల ఏమైనా కనిపిస్తాయేమోనని చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఒక ఐస్ క్రీమ్ బండి కనిపించడంతో ఐస్ క్రీమ్ తింటావా అని చెప్పి గగన్ భూమిని అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు ఏం వద్దండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వు అలాగే అంటావు, నీకు ఐస్ క్రీమ్ అంటే ఎంత ఇష్టమో నాకు తెలీదా, ఉండు ఇప్పుడే ఐస్ క్రీమ్ తీసుకుని వస్తాను అని చెప్పి రోడ్డు పక్కకి కారాపి అలా ఐస్ క్రీమ్ బండి దగ్గరికి గగన్ వెళ్తాడు. ఒక ఐస్ క్రీమ్ ఇవ్వండి అని చెప్పి గగన్ ఐస్ క్రీమ్ కొంటూ ఉంటాడు. ఇక ఇంతలో గెస్ట్ హౌస్లో ఉన్న శరత్చంద్ర ఫుల్గా మందు తాగేసి అసలు భూమి ఎందుకు నన్ను ఇలా మోసం చేసిందో తనని కనుక్కుంటానని చెప్పి భూమికి ఫోన్ చేస్తాడు. ఇక భూమికి ఫోన్ చేసి ఎక్కడున్నావని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి గగన్ కారులో కూర్చొని గగన్తో ఉన్నానని చెప్పలేక అది నాన్న అని చెప్పి నసుగుతూ ఉంటే, నువ్వు నసుగుతున్నావంటేనే నాకు అర్థమైంది నువ్వు వాడితో ఉన్నావని. అసలు ఎందుకు నా జీవితంలోకి వచ్చావు, వచ్చి నన్ను పిచ్చివాణ్ణి చేశావు, నాతో మందు మానిపించావు, ఇప్పుడు నేను ఆ మందు తాగుతూ వెర్రివాళ్లాగా ఉన్నాను. మొత్తానికి నన్ను మాత్రం మోసం చేసి నువ్వక్కడ హాయిగా ఉన్నావు. ఛీ, నిన్ను తలుచుకుంటేనే నాకు అసహ్యంగా ఉంది అని చెప్పి శరత్చంద్ర నాన్న అని చెప్పి భూమి మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటే తను మాత్రం ఫోన్ పెట్టేస్తాడు. ఇక దాంతో భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర గెస్ట్ హౌస్లో మందు తాగుతూ కూర్చొని ఎక్కడ ఆరోగ్యం పాడు చేసుకుంటాడోనని ఏమైపోతాడోనని ఆలోచించిన భూమి గగన్కి ఒక్క మాట కూడా చెప్పకుండా అలా కారు దిగి పరిగెత్తుకుంటూ గెస్ట్ హౌస్కి వెళ్తూ ఉంటుంది. ఇక గగన్ ఐస్ క్రీమ్ తీసుకుని వచ్చేసరికి కారులో భూమి కనిపించకపోవడంతో భూమి భూమి అంటూ ఆ చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ ఉంటాడు. ఇక ఆ చుట్టుపక్కల కనిపించిన వారినల్లా ఇక్కడ ఒక అమ్మాయి ఉండాలి, మీరేమైనా చూసారా అని చెప్పి అడుగుతూ ఉంటే లేదండి మేము చూడలేదు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో గగన్కి పిచ్చి పట్టినట్టు అవుతుంది. ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలి కదా, భూమి ఏమైపోయింది అని చెప్పి అలా గగన్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇంతలో శారద ఫోన్ చేస్తుంది. నాన్న గగన్ ఇంకా ఇంటికి రాలేదేంటా అని చెప్పి అంటూ ఉంటే, అమ్మా నేను ఐస్ క్రీమ్ తీసుకొద్దామని భూమిని కారులో కూర్చోబెట్టి వెళ్ళాను. నేను వచ్చేసరికి భూమి లేదమ్మా, ఏమైపోయిందో తెలియడం లేదు. ఒకవేళ ఆ అపూర్వ ఏమైనా కిడ్నాప్ చేయించిందేమోనని భయంగా ఉంది అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అవునరా ఆ అపూర్వ చేయించినా చేయించి ఉండొచ్చు, ఎందుకంటే భూమి అంటే మొదటి నుండి ఆ అపూర్వకి ఇష్టం లేదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఒకవేళ ఆ అపూర్వే గనక భూమిని కిడ్నాప్ చేయించి ఉంటే తనని నేను అస్సలు వదిలిపెట్టనమ్మా, నా చేతుల్లో ఆ అపూర్వ చస్తుంది అని చెప్పి గగన్ ఆవేశంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక భూమి గెస్ట్ హౌస్లోకి వెళ్ళేసరికి అక్కడ మొత్తం కూడా చీకటిగా ఉంటుంది. దాంతో భూమి లైట్స్ వేసేసరికి ఆ చీకట్లో శరత్చంద్ర రక్తపు మడుగులో పడి ఉంటాడు. నాన్న అని చెప్పి అలా భూమి శరత్చంద్రాని ముందుకి తిప్పేసరికి ఇక అలా అక్కడ అంతా కూడా రక్తం ఉంటుంది. తన కడుపులో ఎవరో బీరు సీసా గుచ్చినట్టుగా ఇక అలా కనిపించడంతో శరత్చంద్రాని ఆ పరిస్థితుల్లో చూసిన భూమి ఒక్కసారిగా షాక్కి గురవుతుంది. నాన్న, అయ్యో ఎవరు నాన్న నిన్ను ఇలా పొడి చేసింది అని చెప్పి అలా భూమి ఏడుస్తూ ఉండగా అప్పుడే అక్కడికి అపూర్వ వస్తూ ఉంటుంది. ఇక వెంటనే భూమి గగన్కి ఫోన్ చేస్తుంది. గగన్ గారు, ఇక్కడ గెస్ట్ హౌస్లో నాన్నని ఎవరో పొడి చేశారు, నాన్న రక్తపు మడుగులో ఉన్నారు, నాకు భయంగా ఉంది గగన్ గారు అని చెప్పి భూమి అంటూ ఉంటే, నువ్వేం కంగారు పడకు భూమి, నేను ఇప్పుడే అక్కడికి వస్తున్నాను అని చెప్పి గగన్ ఆ గెస్ట్ హౌస్ దగ్గరికి వస్తాడు. ఇక అలా గెస్ట్ హౌస్ దగ్గరికి వచ్చేసరికి అపూర్వ కూడా అక్కడికి వస్తుంది. ఇక శరత్చంద్రని ఆ పరిస్థితుల్లో చూడగానే బావా బావా అని చెప్పి ఇక అలా శరత్చంద్రని పట్టుకొని ఏడుస్తూ, వసే భూమి ఎంత పని చేశావే, మా బావను కోపంతో పొడి చేసావు కదా, మా బావని హత్య చేసావు కదనే అని చెప్పి అపూర్వ ఏడుస్తూ ఉంటే, లేదు అపూర్వ గారు, నాన్నని నేనెందుకు పొడవాలనుకుంటాను, నేను వచ్చేసరికి నాన్నని ఎవరో పొడి చేశారు అని చెప్పి భూమి అంటూ ఉంటే, అబద్ధం, మా బావ నిన్ను ఇంట్లో నుండి బయటకు గెంటేశాడని చెప్పి ఆ కోపంతో నువ్వే పొడి చేసావు కదా అని చెప్పి అపూర్వ భూమి మీద నిందలు వేస్తూ ఉంటుంది. దీంతో ఏంటమ్మాయి మాటలు, త్వరగా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేద్దామని చెప్పి గోరింటాకు సుజాత పోలీసులకు ఫోన్ చేస్తుంది. ఇక ఇంతలో పోలీసులు అక్కడికి వస్తారు. మా బావని ఇది అన్యాయంగా పొడి చేసింది అని చెప్పి అపూర్వ ఏడుస్తూ మా బావని చంపేసిందని చెప్పి అంటూ ఉంటే పోలీసులు శరత్ చంద్రని పరీక్షించిన తర్వాత ఇతను ఇంకా బతికే ఉన్నాడు, త్వరగా త్వరగా అతన్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటే ఇక పోలీసులు శరత్ చంద్రని హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. సార్ ఇదిగోండి సార్, ఈ భూమిని మా బావని చంపాలనుకుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, లేదండి నాకు ఏం తెలీదు, నాన్న గెస్ట్ హౌస్లో కూర్చొని తాగుతున్నానంటూ నాకు ఫోన్ చేశారు, దాంతో నేను వచ్చేసరికి ఆయన ఈ పరిస్థితుల్లో ఉన్నారు అని చెప్పి అంతకు మించి నాకేం తెలియదండి అని చెప్పి భూమి అంటూ ఉంటే, లేదు ఇన్స్పెక్టర్, మా బావ దీని నిజస్వరూపం తెలిసి ఈరోజే దీన్ని ఇంట్లో నుండి బయటకు వెళ్ళగొట్టారు. దాంతో ఆ కోపంతోనే ఆస్తి దక్కదన్న కోపంతో మా బావను చంపింది అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఇంతలో పోలీసులు ఆవిడ కేసు పెట్టింది కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేయాలనుకుంటున్నామని చెప్పి భూమిని అరెస్ట్ చేయబోతూ ఉంటారు. ఇక సరిగ్గా అదే టైంకి గగన్ అక్కడికి వస్తాడు. సార్ రాత్రి అయింది కాబట్టి ఆడవాళ్ళను అరెస్ట్ చేయకూడదు, ఈ రూల్ మీకు తెలీదా అని చెప్పి అడ్డుపడుతూ ఉంటాడు. ఇక దాంతో అవును మేడం, అతను చెప్పింది నిజమే, నైట్ పూట ఆడవాళ్ళను అరెస్ట్ చేయకూడదని ఒక రూల్ ఉంది, అందుకే మేము రేపు ఉదయాన్నే వచ్చి తనని అరెస్ట్ చేస్తాము అని చెప్పి పోలీసులు అంటూ ఉంటే భూమి భయపడుతూ ఉంటుంది. ఇకప్పుడు గగన్ భూమితో, భూమి నువ్వేం కంగారు పడకు, నీకు నేనున్నాను, నువ్వు ఏ తప్పు చేయవని నాకు తెలుసు, నువ్వు నిర్దోషివని నేను నిరూపిస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. చూడండి సార్, రేపు ఉదయం వరకు భూమి మా ఇంట్లోనే ఉంటుంది, రేపు ఉదయం మీరు తనని ఎంక్వైరీకి తీసుకువెళ్ళొచ్చు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, సరే అప్పటి వరకు తను ఎక్కడికి వెళ్లకుండా మా కానిస్టేబుల్ ఒక అతను మీ ఇంటికి కాపలాగా ఉంటాడు అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ఇక అలా గగన్ భూమిని ఇంటికి తీసుకొని వస్తాడు. శారద ఏం జరిగిందని చెప్పి గగన్ని అడుగుతూ ఉంటే ఇక గగన్ జరిగింది మొత్తం కూడా శారదకి చెబుతాడు. ఇప్పుడే మీ ఇద్దరు ఒకటయ్యారని సంతోషంగా ఉంటే ఈలోగా ఇలా జరిగిందేంట్రా, అసలు ఆ శరత్చంద్రాని ఎవరు పొడుచుంటారో, ఎవరు ఇదంతా చేస్తుంటారో, ఆ నింద భూమి మీద పడడం ఏంటని చెప్పి భగవంతుడా ఎలాగైనా సరే భూమిని నిర్దోషిగా బయటకు వచ్చేలాగా చెయ్యి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక గగన్ ఆ రోజు రాత్రి నుండే ఎంక్వైరీ మొదలు పెడతాడు. భూమి నువ్వేం కంగారు పడకు, నువ్వు ఏ తప్పు చేయవు, ఖచ్చితంగా అసలైన దోషులెవరో నేను కనిపెడతాను అని చెప్పి గగన్ తన ఫ్రెండ్ని తీసుకుని వెళ్ళి ఎంక్వైరీ చేయిస్తూ ఉంటాడు. శరత్చంద్ర ఆ రోజంతా ఎక్కడెక్కడ తిరిగాడో, ఎవరెవరితో మాట్లాడాడో ఇవన్నీ కూడా గగన్ తెలుసుకుంటూ ఉంటాడు. మరో పక్క వంశీ రాత్రిపూట ఇంటికి లేటుగా వస్తాడు. దాంతో ఇందు ఏంటండి ప్రతిరోజు త్వరగానే వస్తారు కదా, ఈరోజు ఆఫీస్ నుండి ఇంత లేటుగా వచ్చారేంటి, ఒక ఫోన్ కూడా చేయలేదేంటి అని చెప్పి అంటూ ఉంటే కొంచెం బిజీగా ఉన్నాను అని చెప్పి టెన్షన్గా చెబుతూ ఉంటాడు. ఎప్పుడు లేనిది ఇంత ఇంత టెన్షన్గా కనిపిస్తున్నారు ఏంటని చెప్పి ఇందు అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో వంశీ ఏం లేదులే ఆఫీస్ టెన్షన్ అని చెప్పి లోపలికి వెళ్ళిపోతూ ఉంటే, అదేంటి భోజనం చేయకుండా వెళ్ళిపోతున్నారు, మీకోసం నేను కూడా భోజనం చేయకుండా అలాగే ఉన్నాను అని ఇందు అంటూ ఉంటుంది. ఇక దాంతో వంశీ నాకు ఆకలిగా లేదు అని చెప్పి ఇక అలా టెన్షన్ పడుతూ గదిలోకి వెళ్ళిన తర్వాత శరత్ చంద్రకు తనకి జరిగిన గొడవని, ఆ గొడవలో శరత్ చంద్రను పొడి చేసిన విషయాన్ని ఇదంతా కూడా వంశీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక వంశీకి గర్ల్ ఫ్రెండ్ ఉందని, ఆ గర్ల్ ఫ్రెండ్ ప్రెగ్నెంట్ అని వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ జరుగుతూ ఉంటే శరత్ చంద్ర వినేస్తాడు. ఇక వినేసి ఇందుకి ఈ విషయం చెప్పి ఇందుకి నీకు విడాకులు ఇప్పిస్తానని శరత్ చంద్ర బెదిరించడంతో వంశీ శరత్ చంద్ర గెస్ట్ హౌస్లో ఒంటరిగా ఉన్నాడన్న విషయం తెలుసుకుని అక్కడికి వస్తాడు. అంకుల్ ప్లీజ్ అంకుల్, దయచేసి ఇందుకు ఈ విషయం చెప్పకండి, నా జీవితాన్ని నాశనం చేయకండి. నేను ఇంతకుముందు అమ్మాయిని ప్రేమించిన విషయం నిజమే, కానీ ఇప్పుడు పూర్తిగా మారిపోయాను, ఇందుని చాలా బాగా చూసుకుంటున్నాను అని చెప్పి వంశీ కాళ్ళు పట్టుకుంటూ ఉంటే, రే నిన్ను ఎవర్రా నమ్మేది, నా మేనకోడలి జీవితాన్ని నా కళ్ళారా చూస్తూ నాశనం చేయమంటావా, మర్యాదగా వెళ్ళు, నేను అసలే పిచ్చి కోపంలో ఉన్నాను అని చెప్పి రేపు ఉదయం పోలీసులతో వచ్చి నీ అంతు తేలుస్తానంటూ శరత్ చంద్ర వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక దాంతో వంశీ, రే మర్యాదగా చెప్తే వినవారా నువ్వు, నేను బతిమలాడుతూ ఉంటే చాలా ఎక్కువ చేస్తున్నావు, ఏదో పెద్దవాడివి కదా బతిమలాడితే అయిపోతుంది కదా అని చెప్పి నేను మాట్లాడుతూ ఉంటే నువ్వు నాకే వార్నింగ్ ఇస్తావా అని చెప్పి వంశీ కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. రే నన్నే రే అని మాట్లాడతావా నిన్ను అంటూ శరత్చంద్ర వంశీ చెంప పగలగొట్టడంతో ఇక ఆవేశంలో వంశీ అక్కడున్న బీర్ బాటిల్ పగలగొట్టి శరత్చంద్ర కడుపులో గుచ్చేసి అక్కడి నుండి పారిపోతాడు. ఇక అలా జరిగిన విషయం అంతా కూడా వంశీ గుర్తు చేసుకుంటాడు. గగన్ భూమి ఏ తప్పు చేయలేదని నిరూపించడం కోసమని శరత్చంద్ర వెహికల్ ఎక్కడెక్కడ తిరిగిందో అవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తూ ఉండగా శరత్ చంద్ర దగ్గర పనిచేస్తున్న ఒక వ్యక్తి గగన్కి కనిపిస్తాడు. నువ్వే కదా ఆ శరత్ చంద్ర దగ్గర పనిచేసేదని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అవును సార్ అని చెప్పి అతను అంటూ ఉంటాడు. నిన్న రాత్రి గెస్ట్ హౌస్లో శరత్ చంద్ర ఉన్నప్పుడు నువ్వు కూడా అక్కడే ఉన్నావా అని చెప్పి అంటూ ఉంటే, ఉన్నాను సార్, రాత్రి 8 వరకు నేను అక్కడే ఉన్నాను, తర్వాత సార్ నన్ను వెళ్ళిపోమన్నారు, ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు అని చెప్పి అతను కంగారుగా అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్ ఇతని వాలకం చూస్తుంటే నాకు ఎక్కడో డౌట్ కొడుతుంది, ఖచ్చితంగా ఇతని ఆ నేరం చేస్తుండాలి, లేదంటే నేరం చేసిన వాళ్ళు ఎవరో ఇతనికి తెలుసుండాలి అని చెప్పి గగన్ అతని దగ్గరికి వచ్చి, చూడు ఎందుకో నిన్ను చూస్తూ ఉంటే నాకు అనుమానంగా ఉంది, మర్యాదగా నీ అంతటా నువ్వే నిజమేంటో చెప్పు, లేదంటే నా చేతుల్లో చస్తావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అతను గగన్ కాళ్ళు పట్టుకొని, సార్ దయచేసి నా గురించి మీరు పోలీసులకు చెప్పొద్దు. ఇలా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగడం అంటే నాకు కూడా భయమే అంటూ నిన్న రాత్రి అసలు ఏం జరిగిందంటే 8ంటికి సార్ నన్ను వెళ్ళిపోమని చెప్పారు. సార్ నలా ఒంటరిగా వదిలేయలేక నేను బయటకు వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చాను. నేను తిరిగి వచ్చేసరికి వంశీ సార్, శరత్ చంద్ర సార్ ఇద్దరు కూడా గొడవ పడుతున్నారు. ఇక అలా వాళ్ళిద్దరి మధ్య మాట మాట పెరిగింది. ఆ కోపంలో వంశీ సార్ బీర్ బాటిల్ తీసుకుని శరత్ చంద్ర సార్ని పొడి చేశారు. నేను కనుక మధ్యలో వెళ్తే ఎక్కడ ఈ కేసులో నేను కూడా ఇరుక్కుంటానేమోనని భయంతో అక్కడి నుండి వచ్చేసాను సార్ అని చెప్పి అతను గగన్కి మొత్తం కూడా చెప్పేస్తాడు. ఇక దాంతో గగన్ ఆవేశంగా వంశీ ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటాడు. మరోపక్క తెల్లవారిపోవడంతో పోలీసులు భూమి కోసం వస్తారు. ఇక అలా భూమిని ఎంక్వైరీ కోసం అని చెప్పి పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తారు. ఆ తర్వాత గగన్ వంశీ ఇంటికి రావడంతో అప్పుడు ఇందు, ఏంటన్నయ్య ఉదయాన్నే ఇలా వచ్చావు, రా కూర్చో అని చెప్పి అంటూ ఉంటే, నీ మొగుడు వంశీ ఎక్కడా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆయన ఆఫీస్కి వెళ్ళడం కోసం అని చెప్పి రెడీ అవుతున్నారు అన్నయ్య అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. పిలువు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఎందుకన్నయ్య అంత కోపంగా ఉన్నావని చెప్పి ఇందు అంటూ ఉంటే, ముందు వాడిని పిలువు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. వంశీ కిందకు వచ్చిన తర్వాత ఏంటి బావగారు ఏంటి సంగతులు అని చెప్పి వంశీ పలకరిస్తూ ఉంటే గగన్ ఒక్కసారిగా వంశీ చెంప పగలగొడతాడు. నిన్న రాత్రి శరత్చంద్ర గెస్ట్ హౌస్కి వెళ్ళి శరత్చంద్రని పొడి చేసావా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఇందు ఒక్కసారిగా కంగారు పడిపోతూ, ఏంటన్నయ్య నువ్వు అనేది, మామయ్యని పొడి చేశారా, అది కూడా మా ఆయన అని చెప్పి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి బావగారు మీరేం మాట్లాడుతున్నారు, అంకుల్ని నేనెందుకు పొడుస్తాను అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. రే మర్యాదగా నిజం చెప్పు అని గగన్ బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో ఇందు, అన్నయ్య నువ్వు ఎక్కడో పొరపాటు పడుంటావు, మామయ్యని ఎవరో పొడి చేస్తే అది మా ఆయనని పొరబడ్డం ఏంటి, అసలు మామయ్యని పొడవాల్సిన అవసరం మా ఆయనకేంటి, మా ఆయన అటువంటి వాడు కాదన్నయ్య అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. అమ్మ ఇందు, వీడు నువ్వు అనుకున్నంత మంచివాడేమీ కాదు, నీ ముందు ఒకలాగా నటిస్తున్నాడు, వెనకొకలాగా ఉంటున్నాడు. ఖచ్చితంగా వీడే ఆ శరత్చంద్రాన్ని పొడి చేశాడు. ఇప్పుడు ఆ నేరం భూమి మీదకు వచ్చింది, భూమిని పోలీసులు అరెస్ట్ చేశారని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇందు ఏడుస్తూ ఉంటుంది. ఏంటండి ఇదంతా అని చెప్పి ఇందు అంటూ ఉంటే, ఇందు మీ అన్నయ్య చెప్పేదంతా అబద్ధం, దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు వంశీ. ఇక అప్పుడు గగన్, సంబంధం లేదారా, మర్యాదగా నిజం చెప్పు, లేదంటే నువ్వే చేస్తావని నేను నిరూపిస్తాను అని చెప్పి ఇప్పుడు నిన్ను పోలీస్ స్టేషన్కి లాక్కుపోతానంటూ గగన్ వంశీని తీసుకొని పోలీస్ స్టేషన్కి వస్తాడు. సార్, మీ స్టైల్లో మీరు ఇతన్ని ఎంక్వైరీ చేయండి, అప్పుడు అన్ని నిజాలు కూడా బయటకు వస్తాయి. అవసరమైతే థర్డ్ డిగ్రీ ఉపయోగించండి అని చెప్పి గగన్ ఇతని ఆ శరత్ చంద్రాన్ని పొడి చేశాడని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో వంశీ పోలీసుల దెబ్బకు, అవును సార్, నేను ఈ తప్పు చేశాను. నాకు పెళ్లి కాకముందు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండేది. ఆ గర్ల్ ఫ్రెండ్కి నా వల్ల ప్రెగ్నెన్సీ వచ్చింది. మేము మాట్లాడుకుంటూ ఉంటే ఆ శరత్చంద్ర వినేసి నా కాపురంలో చిచ్చు పెడతానని, నా భార్యకు నాకు విడాకులు ఇప్పిస్తానని నన్ను బెదిరించాడు. దాంతో ఆ కోపంతోనే నేను శరత్చంద్రని పొడి చేశానని చెప్పి వంశీ పోలీస్ స్టేషన్లో తప్పు ఒప్పుకుంటాడు. ఇక దాంతో పోలీసులు భూమిది తప్పులేదని చెప్పి భూమిని రిలీజ్ చేస్తారు. ఇక గగన్ భూమి నిర్దోషని నిరూపించడంతో భూమి పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని హత్తుకుంటుంది. ఇక ఆ విధంగా గగన్ అయితే భూమి తప్పు చేయలేదని నిరూపిస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.